అది ఒక మడి చల్లుకోవాలండి.
ఆహా,
ఏదో దోళకి ఏదో నిలబెట్టాలి కదండి.
అవునండి. కొట్లకి కూడా ఇదే ఉపయోగిస్తారండి. బాగుంటుందండి గట్టిగానే.
కదా
అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు వెంకటరమణ గారు ఉన్నారు. ఈయన చెరుకు చెరుకు పంట అనేది ఒక రెండు ఎకరాలు వేసుకోవడం జరుగుతుందండి. అసలు చెరుకు పంట అనేది ఏ విధంగా పండిస్తారో, దానివల్ల రైతుకి ఏమన్నా ఉపయోగం ఉందా, ఏమన్నా మిగులుతుందా లేదా అన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
మెత్తగా దుక్కు దున్నేయాలి సార్.
నమస్తే అండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి?
వ్యవసాయం ముప్పై ముప్పై సంవత్సరాలు కూడా చేస్తున్నాను.
ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారండి.
ముప్పై సంవత్సరాలు కూడా చేస్తున్నాను.
ఆహా, ఓకే అండి. ఇది ఎన్ని ఎకరాలు వేసుకోవడం జరిగింది?
రెండు ఎకరాలు వేసామండి.
రెండు ఎకరాలండి. ఆహా, ఇది ఎన్ని రోజులు అవుతుందండి వేసి?
రెండు ఎకరాల సంవత్సరం అండి సరిగ్గా.
ఇప్పుడు సంవత్సరం అయిపోతుందండి.
దశమికి దశమి సంవత్సరం.
ఆహా, దశమి రోజున ఇది వేసి దశమి ఈ రోజే అండి స్టార్ట్ చేయడం ఇది.
దశమి రోజుకి వేసాం, దశమికి మళ్ళీ సంవత్సరం అండి. ఈ రోజే స్టార్ట్ చేసామండి. మళ్ళీ
ఆహా, ఓకే అండి. ఇది పంట వేసుకుంటే ముందు మీరు ఏ విధంగా చేస్తారండి?
మెత్తగా దుక్కు దున్నేయాలండి. దుక్కు దున్ని సాలు పొడుచుకోవాలండి.
ఆహా,
సాలు పొడిచి సాలు వేసేయాలండి. వేసేసి మందు ఉంటుందండి. మందు మామూలుగా మందు కొట్టేస్తే గడ్డి గడ్డి పోద్దండి.
ఆహా,
గడ్డి పోతే దాన్ని బట్టి ఇంకా అలా గొప్పలు తోకోడు, తోట ఎదుగుడు, తోట తీసుకోడు, అన్నీ శుభ్రం చేసుకోవాలండి.
ఆహా, ఆహా,
శుభ్రం చేసుకుంటే ఎకరం యాభై నలభై అవుద్దండి.
ఆహా. ఓకే అండి. ఒక ఎకరానికి వచ్చి మనకు పెట్టుబడి అనేది ఎంత అవుతుందండి?
పెట్టుబడి యాభై వేలు అయిపోద్దండి.
యాభై వేలు అయిపోతుందండి.
యాభై వేలు అయిపోద్దండి.
ఆహా, మీరు ఇప్పుడు చెరుకు వేసిన తర్వాత నుంచి ఏమైనా పెట్టుబడి ఏ విధంగా పెడుతుంటారండి? ఎలాంటి యూరియా గట్రా ఏమైనా వాడతారా లేకపోతే?
ఊరియా ఊరియా ఇరవై ఇరవై మూడు పదిహేళ్ళు అండి.
ఆహా,
మూడు పదిహేళ్ళు లేకపోతే పటాసు ఉంటే పటాసు, మూడు రకాలు కలిపి వేస్తామండి.
ఆహా, ఆహా,
మూడు రకాలు కలిపి వేస్తే దిగుబడి బాగా వస్తుందండి.
ఆహాహా.
యాభై టన్ను అవుతుందండి ఎకరం.
ఎకరం యాభై టన్ను దాకా అవుద్దండి.
యాభై నలభై ఐదు అవుతుందండి.
ఆహా, ప్రస్తుతం ఇది రేటు గట్రా ఏమన్నా మనకి తెలుసు?
రెండు వేలండి టన్ను.
రె టన్ను రెండు వేలండి.
టన్ను రెండు వేలు పంతొమ్మిది వందలు అలా ఉందండి.
ఆహా, దీనికి నీరు పెట్టడం గట్రా ఏమైనా అవసరం ఉంటుందండి?
నీరు బోరు మామూలు కంపల్సరీగా బోరు ఉండాలండి.
కం ఆహా, ఓకే అండి.
లేకపోతే కాలువ నీరన్నా ఉండాలండి.
మనకి ఒకవేళ ఏమైనా తెగుళ్ళు గట్రా పట్టడం, వరి చేనులాగా ఏమైనా తెగులు పట్టడం గట్రా ఉంటుందండి?
అలాంటి తెగుళ్ళు గట్రా వీటికి ఏమి ఉండవండి.
ఏముండ
ఒకవేళ తేడాగా ఉంటే సుడి చచ్చిపోతుంటుంది.
ఆహా, ఆహా,
ఎండ గట్టిగా తగిలితే సుడి చచ్చిపోతే సుడి మందు మాత్రం ఉంటుందండి. మందు కొట్టుకోడు అంతే, ఏం అవసరం లేదు.
ఆహా,
కాలుతో తోకోడు, పిండి వేసుకోడు. అలా ఎదిగిన తోడేతలు మూడు తోడేతలు వేసుకోవాలండి. మూడు తోడేతలు వేస్తే నలభై ఐదు ఇలా యాభై గ్యారంటీ అవుతుందండి.
ఆహా.
జాగ్రత్తగా చేసుకుంటే మరి పడిపోకుండా నా పక్క ఈ పక్క పడిపోకుండా తోట నిలబడి ఖచ్చితంగా ఉంటుందండి.
తోడేత అనేది మనకి ఎందుకండి, దేనికి ఉపయోగపడుతుంది? నిలబడి ఉండడానికి తోడేతేస్తారండి.
తోట అలా నిలబడి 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 అప్పుడు ఆఖరిని పడుతుందండి. దాని వయసు అయిపోయి పడుతుంది.
ఆహా,
వయసు అయిపోయి పడిపోయి నరికేస్తామండి.
ఆహా. తోడేత వేయడం వల్ల మనం నరుక్కోవడం కూడా సింపుల్గా ఉంటుందండి.
సింపుల్గా ఉంటుందండి. లేకపోతే అలా పడిపోయి ఇలా పడిపోయి మనకి ఇబ్బంది పెట్టద్దండి.
ఆహా, ఆహా.
కూలీలు కూడా రారండి.
ఒక ఎకరానికి వచ్చి నరకడానికి ఎంతమంది మనుషులు అనేది పడతారండి?
ఈ ఎకరానికి రోజుకి అర టన్ను నరుకుతామండి.
అర టన్ను అండి.
అర టన్ను అంటే పది మంది వస్తామండి, ఐదు టన్నులు నరుకుతాం రోజుకి.
ఆహా. ఆహా.
అంటే పది రోజులు పడుతుందండి ఎకరం.
పది రోజులు పడుతుందండి.
పది రోజులు పడుతుంది.
ఆహా.
అది ఆడాలి కదండి, మళ్ళీ ఆడి బెల్లం చేసుకోవాలా.
ఆహా, ఇది డైరీ ఆడతారండి బెల్లం ఆడ్డాకండి.
మళ్ళీ బెల్లం ఆడుకోవాలండి. బెల్లం ఆడుకొని బెల్లం పట్టుకొని మార్కెట్కి వెళ్ళి అమ్ముకోవాలా.
ఆహా. ఇక్కడ బె- బెల్లం మార్కెట్లు అనేది దగ్గరలో ఎక్కడైనా ఉన్నాయా మీకు?
అమ్మ ఎర్రవరం అండి, ఇక్కడెక్కడ లేదు, ఎర్రవరం.
ఎర్రవరం ఉందండి.
ఇది లింగ ఏలేశ్వరం కానీ లింగపతి కానీ అన్నీ కూడా అక్కడికి వస్తాయండి, ఎర్రవరం వస్తాయి.
బాగుంటుందండి అక్కడ రేటు బాగా వస్తుంది కొద్దిగా. ఆహా, మొత్తం ఇక్కడ పండినవన్నీ కూడా అక్కడికి వస్తాయండి.
మొత్తం సిరిపారం, పేరవరం, పెద్దనాపల్లి అన్నీ కూడా మా ఎర్రవరం వస్తాయండి.
ఆ. ఆహా. అక్కడ రేటు బాగుంటుందండి, పెద్ద మార్కెట్ అండి.
ఎర్రవరం మార్కెట్ అండి, అక్కడ పెద్ద మార్కెట్, పెద్ద మార్కెట్ అండి ఎర్రవరం.
ఆహా. ఓకే అండి. దీనికి ఇలా బోధుల కింద తవ్వేరు దేనికోసం అండి ఇది?
అదే అండి కాళ్ళతో అంటే, అదే కాళ్ళతో పారలు తీసుకుని తవ్వేసి ఏ పెడక పెడక కీరు చేసి ఆ పెడను శుభ్రంగా రైట్గా తోడ తెస్తామండి.
కాళ్ళతో అంటే అదేనేటండి. ఆహా.
తోడ తెస్తే నలభై ఐదు యాభై గ్యారంటీగా అవుతుందండి.
ఆహా.
అలాగే ఎకరానికి పోయి మన సొంత భూమి అయితే ఓ ముప్పై వేలు ఇరవై వేలు ఇలా మిగులుతుంటుంది.
ఆహా.
లేకపోతే అదే పాలకి పొనికి అయితే మామూలే ఇంక ఉంటా ఉంటుంది, లేకపోతే అలా సరిపోద్దండి.
అయ్యో. ఆహా.
వ్యవసాయాలు ఏం మిగులుతలేదు సార్.
ఆహా. అండి వీటిని ఏమంటారండి? వీటిని ఎత్తుకన్నా ఉపయోగిస్తారు ఇవి పీకులండి.
పీకిలండి దోళ్ళకే, ఆవులు దోళ్ళు
ఆహా. ఆవులకి దూడలకి ఉపయోగిస్తారండి ఇవి. ఆహాహా.
అన్నీ అంటే ఆవులు, ఆవులకే ముఖ్యం. ఏదైతే
ఆహా. దీనివల్ల ఏమైనా పాలు దిగుబడి ఏమైనా పెరిగే అవకాశం ఏమైనా ఉందండి?
పాలు దిగుబడి ఏమి ఉండదండి, గడ్డి లేక.
ఆహా. గడ్డి లేక ఇది వేయడం అనేది జరుగుతుందండి.
లేదా అదైతే పాలు దిగుబడి వస్తుంది తప్ప.
ఆహా. ఆహా.
అది ఒక మధ్య చల్లుకోవాలండి.
ఆహా.
ఏదో దోళ్ళకి ఏదో ఒకటి నిలబెట్టాలి కదండి.
అవునులేండి. కొట్లకి కూడా ఇదే ఉపయోగిస్తారండి.
ఇంకో కదా కలవదు ఇంకా.
బాగుంటుందండి గట్టిగానే. ఆహా.